అన్నయ్య, నా పేరు మహేష్. VIJAY PRASAD REDDY అన్నని కలవడానికి వచ్చాను. ఇందాక కాల్ చేశాను కదా.
One minute. అన్నయ్య, మీకోసం మహేష్ అనే ఎవరో వచ్చారు, రమ్మంటారా?
రమ్మను. ఏం మహేష్, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా అన్న.
ఏంటి విషయం, ఫోన్ చేసావు?
నా పరిస్థితి ఏమీ బాగోలేదన్న అసలు. జీవితంలో అన్ని దారులు మూసుకుపోని అన్న.
ఆదాము గారి కాలంలో రోడ్లు ఉండేవంటావా మహేష్?
ఏమో తెలీదన్నా.
అలాగాదురా, కొంచెం ఆలోచించి చెప్పు. ఆదాము గారి కాలంలో రోడ్లు ఉండేవా?
ఉండవన్నా.
ఏ?
ఎందుకంటే ఇవన్నీ మనిషే కదన్నా వేసుకున్నది.
అంటే రోడ్లన్నీ మనిషే వేసుకున్నాడంటావు. మహేష్, దేవుడు ఈ భూమి మీద మనిషిని పుట్టించి జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత మనిషి తనకు కావాల్సిన బాటలన్నీ తానే వేసుకున్నాడు, అంతే కదా. అంతేగాని మనిషిని పుట్టించి సృష్టిలో దేవుడు బాటలు వేయలేదన్నమాట. మనిషి వేసుకున్న రోడ్లన్నీ మనిషి ఎలా అయితే వేసుకున్నాడో, జీవితంలో ఏం చేయాలనే బాటలు కూడా మనిషే వేసుకున్నాడు. కాఫీ తీసుకో తమ్ముడు.
వద్దన్నా.
పర్లేదు, తీసుకో తీసుకో తీసుకో. మహేష్, నువ్వు బ్రతకటం కోసం ఏం చేస్తావు?
ఎలక్ట్రిషన్ అన్న.
అంటే దేవుడు నిన్ను ఎలక్ట్రీషియన్గానే పుట్టించాడా?
లేదన్నా, నేనే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకుని ఎలక్ట్రిషన్ అయ్యానన్నా.
అంటే నీ దారి నువ్వే వేసుకున్నావు అనమాట బ్రతకడానికి. దేవుడు ఈ భూమి మీద అందరినీ పుట్టిస్తున్నాడు మహేష్. ఎవడు ఏ దారిలో వెళ్ళాలనేది వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు. మహేష్, నీకు విషయం చెప్తాను. కొడుక్కి ఆకలి అనిపించి వంటగదిలోకి వెళ్ళాడు. అక్కడ తినడానికి ఏం లేదని, ఏం కనబడలేదని విసుక్కుంటూ బాధగా బయటకు వచ్చేసాడు. కాసేపటికి అదే ఇంట్లోకి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఆవిడకి కూడా ఆకలి అనిపించింది. అదే వంటగదిలోనికి వెళ్ళి అక్కడ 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 ఉన్న మెటీరియల్ అంతా తీసుకుని తనకు కావలసిన వంట తానే సిద్ధం చేసుకుని హాయిగా తిని ఆకలి తీర్చుకుని బయటికి వెళ్ళిపోయింది.
అంటే మనకి వంట చేసుకోవడం వస్తే ఏ వంటగదిలో అయినా సరే మనం మార్గాన్ని వేసుకోవచ్చు, చక్కగా మన ఆకలి తీర్చుకోవచ్చు. మనం మన జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి అనుకోవడం అది కరెక్ట్ కాదు మహేష్. మనమే వెతుక్కోవాలి మన దారుల్ని, మనమే సాధించాలి, మనమే గెలవాలి. అన్ని దారులు మూసుకుపోయని ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? దేవుడు ఈ ప్రకృతిలో మనకు అన్ని అవకాశాలు ఇచ్చాడు, ఆ తర్వాతే జీవితం ఇచ్చాడు. మహేష్, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనకు తెలియకుండానే ఒక చీమల పుట్టను తొక్కేస్తాం. అంటే ద్వారం మూసుకుపోతుంది. సో నా దారి మూసుకుపోయిందని జీవితాంతం భూమిలోనే ఉండిపోద్దా? ఉండదు కదా. సో ఖచ్చితంగా అది బయటకు వస్తే, ఎందుకంటే దానికి దారి ఎలా వేసుకోవాలో తెలుసు, ఎలా కొత్త దారి వేసుకోవాలో తెలుసు. అవసరమైతే ఆ ద్వారాన్ని రిపేర్ చేసుకుని బయటికి రాగలదు, లేదంటే మరో సరికొత్త ద్వారాన్ని వేసుకోగలదు. ఎందుకంటే అది దానికి తెలిసిన విద్య. నీకు జోసెఫ్ తెలుసా?
లేదన్నా.
జోసెఫ్ తెలీదా?
తెలుసు.
జోసెఫ్ని అన్నలందరూ మోసం చేసి కుటుంబానికి దూరం చేసి చివరికి ఐగుప్తీలకి అమ్మేసినా, రెండేళ్ల పాటు జైల్లో మగ్గిపోయినా, నా దారులన్నీ మూసుకుపోయాయి, నేనేం చేయలేను, నేను చచ్చిపోవాలి, ఇంకా నా వల్ల ఏం కాదు అని అనుకున్నాడా? అనుకోలేదు. ఎందుకంటే దేవుడు అతనికి ఒక తలాంతు ఇచ్చాడు. ఆ తలాంతును అతను నమ్మాడు. సో ఆ తలాంతును ఆధారం చేసుకుని జైల్లో నుంచి బయటపడ్డాడు. చివరికి ఐగుప్తులో ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. ఐగుప్తు చరిత్రని తిరగరాసిన ఒక గొప్ప వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోయాడు. ఎప్పుడు కూడా మహేష్, జీవితంలో అన్ని అవకాశాలు మూసుకుపోయినా ఏ దారి లేదు అనుకోవడం మన భ్రమ. జీవితం మనకి చాలా అవకాశాలు ఇస్తుంది. జీవితం ఇంకా అయిపోలేదు, ఈ రోజుతో అయిపోయింది అనుకునే భ్రమలో ఉండిపోతే మనకి ఏ దారి కనబడదు. ఖచ్చితంగా మనకి ఇంకా దారులు ఉన్నాయని వెతుక్కుంటే చాలా దారులు కనబడతాయి. ఒక విషయం చెప్తాను విను. తాళం లేకుండా తాళం కప్ప తయారు చేయబడదు, దారులు లేకుండా జీవితం తయారు చేయబడదు. తాళం కప్పను తయారు చేసినప్పుడే తాళాన్ని కూడా తయారు చేస్తారు. దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చినప్పుడు ఎన్నో దారులు ఇచ్చి మరీ ఇచ్చాడు. కాబట్టి నువ్వు కూడా మనసు పెట్టి ఆలోచిస్తే నీకు చాలా దారులు ఉంటాయి. ఖచ్చితంగా నీకున్న సమస్యలన్నింటిలో నుంచి బయటికి రాగలవు. నీ జీవితంలో నువ్వు అనుకున్న సాధించగలవు. ఆత్మీయంగా నువ్వు గొప్పగా ఎదగగలవు. ఓకేనా?
ఓకే అన్న, thanks అన్న, వెళ్ళొస్తాను.
ఓకే మహేష్, నువ్వు జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తావు, ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో ఎదుగుతావు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళిరా. జీవితంలో చిన్న చిన్న సమస్యలకు భయపడి చాలామంది నిరాశ నిస్పృహలకు లోనైపోతున్నారు. కొంతమంది తాత్కాలిక సమస్యల కొరకు శాశ్వతమైన పరిష్కారాలు వెతుక్కుంటున్నారు. అదే ఆత్మహత్య చేసుకోవడం. జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి అనుకోవడమే అతిపెద్ద అజ్ఞానం. నిజంగా దేవుని కొరకు బ్రతికితే, ధైర్యంగా విశ్వాసంతో నిలబడితే, శోధనతో పాటు ఆ శోధనను తప్పించుకునే మార్గం కూడా మనకు తప్పకుండా దొరుకుతుంది. Be positive.